హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఈరోజు మన ఛానల్లో మనం పాలతాలికలు ఎలా చేయాలో చూద్దామా. దీన్ని పాలతాలికలైనా ఉండ్రాల పాయసం లాగైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఒకటే ప్రాసెస్, ఎలానో చూద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బెల్లం తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళు తీసుకొని కరిగించండి. ఇలా మొత్తం కరిగాక దీంట్లోకి 1 కప్ వరకు తడి బియ్యం పిండిని తీసుకొని కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ప్రాసెస్ ఎక్కువ ఉందని భయపడకండి, సింపుల్గా చేసుకోవచ్చు.
ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు తీసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోండి. ఇలా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి 1 కప్పు వరకు బెల్లం తీసుకొని పావు కప్పు వరకు నీళ్ళు తీసుకొని కరిగించుకోండి. ఇంతకుముందు బియ్యం పిండి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం పిండిని ఒకసారి మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకొని కొంచెం మెత్తగా ఉండాలన్నమాట, మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దు. ఇప్పుడు తీసుకొని మనం పాలతాలికల షేప్లో చేసుకోవాలి. దీంట్లో ఇందాక కొద్దిగా తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, అదనేది పాయసం చేసేటప్పుడు కొంచెం
గట్టిపడడానికి నీళ్ళలో కలిపి వేస్తామన్నమాట, అందుకే తీసి పక్కకు పెట్టుకోండి.
ఇప్పుడు ఈ పాల తాలికల్ని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకోండి. ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా కూడా చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ అనేవి పాకంలో వేసినప్పుడు చాలా రుచిగా ఉంటాయి పాయసం అనేది. కొన్ని పెద్ద బౌల్స్ లాగా కూడా చేసుకోండి, మీ ఇష్టం, మీకు ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయిగా, అవి పొయ్యి మీద పెట్టి పూర్తిగా కరిగే వరకు మరగనివ్వాలి. ఇలా కరిగాక ఇందాక బియ్యం పిండి కలుపుకున్నాక ఆ ప్యాన్ తీసుకొని దాంట్లో 1 కప్పు వరకు వాటర్, 3 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు నానబెట్టాలి.
స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి.
అది 3 గంటల వరకు నానబెడితే సరిపోతుంది. అది వేసుకొని ఉడికే వరకు ఉంచండి. ఇప్పుడు దాంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకోండి. ఈ పాలు అనేవి ఒక పొంగు వచ్చి బాగా ఇలా మరగాలి. ఇలా పాలు అనేవి మరిగిందాక ఉంచి దాంట్లోకి ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న పాల తాలికలను వేసుకోవాలి. ఇలా పాల తాలికల్ని ఉండ్రాలని వేసుకొని ఇవన్నీ ఉడికిందాక బాగా ఉడకనివ్వాలి.
వేసుకున్న తర్వాత నిదానంగా కలుపుకోండి, అవన్నీ విరగకుండా కలుపుకోవాలి. ఇలా పాలతాలికలు అనేవి ఉడుకుతున్నప్పుడే దాంట్లోకి కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు అని వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు అలానే వదిలేయండి. తర్వాత కలపండి. ఇలా బాగా ఉడికిందాక ఉంచండి. దీంట్లో ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, దాన్ని ఒక కప్పు వరకు నీళ్ళు తీసుకొని కలుపుకొని వేసుకోండి. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది, మీరు వేసుకోండి. అది వేసుకోవడం వల్ల ఏంటంటే ఇది అనేది బాగా తిక్కుగా వస్తుంది అన్నమాట, కన్సిస్టెన్సీ అనేది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పాలు అనేవి చిక్కబడతాయి అన్నమాట. బాగా చిక్కబడినాక ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇవి చూస్తే కొంచెం గట్టిగా అనిపిస్తాయి, కానీ చల్లారే కొద్దీ చాలా సాఫ్ట్ అయిపోతాయి.
ఈ పాలతాలికలు అనేవి ఉడికాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పూర్తిగా చల్లారిన బెల్లం పాకం అనేది వేసుకోవాలి. ఈ అనేది వేడిగా ఉండకూడదు. ఒకవేళ బెల్లం పాకం అనేది మీరు పాలతాలికలు ఉడికించేలోపు గట్టిపడ్డట్లయితే దాన్ని ఒకసారి స్టవ్ మీద పెట్టి కొద్దిగా నీళ్ళు పోసి కరిగించండి. ఆ బెల్లం అనేది పూర్తిగా కరిగినాక చల్లారినాక పోసేసుకోండి.
ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన పాలతాలికలు అనేవి రెడీ అయిపోయాయి. వీటిని గుండ్రంగా చేసి ఉండ్రాల పాయసం అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.